ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. స్వామి, ఎన్నిసార్లు నీ కొండకొచ్చానయ్యా, నువ్వు పెట్టిన ప్రసాదం బువ్వ తిన్నాను. ఎన్నాళ్ళుగా నిన్ను రమ్మని అడుగుతున్నాను స్వామి, నువ్వు ఒక్కసారి మా ఇంటికి రావచ్చుగా. ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి, ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగానులే, పలహారములిచ్చేందుకు మహారాజునుగానులే. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగానులే, పలహారములిచ్చేందుకు మహారాజునుగానులే. కానీ స్వామి, వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డిస్తా, దగ్గరుండి తినిపిస్తా. వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డిస్తా, దగ్గరుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. పూల పరుపులేసేందుకు దొరల బిడ్డగానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. పూల పరుపులేసేందుకు దొరల బిడ్డ కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. కానీ స్వామి, అరుగు మీద కూకుంటా ఒడిలో నా ఒరుగు సామి, అరుగు మీద కూకుంటా ఒడిలో నా ఒరుగు సామి, తలను కాస్త నిమురుతుంటా నిదురవో నా స్వామి. ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి, ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. పేదింట్లో వంట తింటే పేరేమీ తగ్గదులే, పేదింట్లో వంట తింటే పేరేమీ తగ్గదులే, గొంగట్లో కూకుంటే నీ గొప్పేమీ తగ్గదులే. ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటి, ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటి, అంతటి నా సామి నువ్వు మా ఇంటికి రావేంటి? ఒక్కసారి రావాలని సామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి సామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.